యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నా సహోదరులారా, కాదు, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించునా, అతడు ప్రార్థన చేయవలెను. ఈ లోకంలో శ్రమలు అనేవి సామాన్యం. అయితే లోకంలో ఉన్న వారికి నా శ్రమలు, యేసుప్రభు నమ్ముకున్న వారికి కూడా శ్రమలు ఉండవంటే ఉంటాయి. అయితే ఎందుకుంటాయి నమ్ముకున్న వారికి అంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గమే శిలువ మార్గం. శిలువ దేనికి గుర్తుగా ఉంది?
శ్రమలు.
శ్రమలకి గుర్తుగా ఉంది. అయితే ఇక్కడ ఏదో తప్పు చేసి శ్రమ భరించడం కాదు, కానీ నీతిని అనుసరించి జీవించడం ద్వారా శ్రమలు వస్తాయి. ఎందుకు శ్రమలు వస్తాయంటే, శ్రమకి కారకులు ఎవరంటే దొంగోడు సాతాను. ఈ సాతాను ఏం చేస్తాడంటే నీతిని అనుసరించి జీవించే వారందరికీ కూడా ఈ లోకంలో ఇబ్బందులు వచ్చేలాగా చూస్తాడు, శ్రమలు వచ్చేలాగా చూస్తాడు, వారి ఆశీర్వాదాలను దొంగిలించటానికి చూస్తాడు, ఏదో రకంగా మనోదుఖాన్ని కలుగు చేయటానికి చూస్తాడు. ఆ దినాల్లో యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం త్వరగా చదవండి. నేను ఇట్లా చెప్తుంటేనే తీయాలి కదా. చదవండి మొదటి వచనం.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడు ఉండెను.
ఊజు దేశమునందు యోబు అనే మనుషుడు.
ఉండెను.
యోబు ఎవరంటే మనుషుడు, దేవుడు కాదండి కదండి.
మనుషుడు.
కానీ యేసుక్రీస్తు ప్రభు పడిన శ్రమలు అంటే ఒక్కొక్కరి శ్రమలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. భక్తులు ఏబేలు శ్రమ ఒకలాగా ఉంటూ వచ్చింది, తర్వాత భక్తులు నానా రీతులు, యాకోబు శ్రమలు. ఇది దేవునిలో ప్రత్యేకత అన్నమాట. అందరికీ ఒకే రకంగా ఉండవు. అందుకనే ఇప్పుడు చదువు, ఈయన ఎవరు? సామాన్యమైన మనుష్యుడే, మన వంటి వాడే.
మనుషుడు.
ఏలియా కూడా మన వంటి స్వభావం కల మనుషుడే అని ఉంది.
మనుషుడు.
కానీ చదువు,
అతడు యథార్థవర్తనుడును
ఎవరండి? దేవుడు కోరుకునేది ఏంటి?
యథార్థ
యథార్థత. సాతాను కోరుకునేది ఏంటి? వంకరతనము. ఈయన ఎవరంట? యథార్థ.
యథార్థవర్తనుడు.
దేవుడు ఇష్టమైన స్వభావం కలిగిన వాడు. మనుషులందరూ కూడా ఏం చేశారు? యథార్థతను కోల్పోయారు. ఎవరిలో కోల్పోయారు?
క్రీస్తు.
ఆదాములో, క్రీస్తులో కాదే బాబు.
ఆదాము.
క్రీస్తులో యథార్థవంతులు కావాలి. మొదటి ఆదాములో ఏమొచ్చింది? యథార్థతని కోల్పోయారు అన్నమాట.
కోల్పోయాడు.
యథార్థత అంటే ఆదాము విషయంలో మనం చూసినట్లయితే ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత వారు పాపులయ్యారు, దిగంబరులయ్యారు. ఆ దిగంబరులైన తర్వాత వెంటనే వారి స్వబుద్ధిని ఆధారం చేసుకోవటం మొదలుపెట్టారు. వారి దిగంబరత్వాన్ని కప్పుకోవడానికి ఏం చేశారంటే, దేవుని పరిష్కారం కొరకు వారు వేచి ఉండలేదు, కానీ వెంటనే అంజూరపు ఆకులు కోసుకున్నారు. వాటిని కచ్చడాలుగా చేసుకుని వాటిని కట్టుకున్నారు. వారి దిగంబరత్వాన్ని ఆ విధంగా కట్టుకోవటానికి, కప్పుకోవటానికి చూశారు. వీటిని మనుషుడు తన సొంత ప్రయత్నాలతో నీతి కార్యాలు చేసేవారిని స్వనీతి పరులు అంటారు, దైవనీతి కాదు. అవి ఎండకు ఎండిపోతాయి, వాడిపోతాయి, గాలికి ఏమవుతాయి, ఎగిరిపోతాయి. వాటిని కాపాడుకోవడమే సరిపోతుంది అన్నమాట. అయితే దేవుడు ఏం చేశాడంటే వారిని తీర్పు తీర్చి తర్వాత జంతువును వధించి వాటి చర్మాన్ని తీసి వారికి ఏం చేశారు, చొక్కాయలు చేసి వారి దిగంబరత్వాన్ని కప్పాడు అన్నమాట. అట్లా వారు నీతిమంతులయ్యారు. ఓకే, నీతిమంతులుగా చేయబడ్డారు. వారు చేసింది పాపం, పాపులయ్యారు. పాపిని తిరిగి వారి దిగంబరత్వాన్ని దేవుడు ఏం చేశాడు, కప్పాడు. అయితే మన పాపాన్ని క్రీస్తులో కొట్టివేశాడు. క్రీస్తే పాపమునకు వచ్చే జీతం మరణం కనుక పాపరహితుడైన యేసు ప్రభు మన పాపం శిక్ష మరణాన్ని శిలువలో తానే భరించి రక్తము కార్చి మరణాన్ని జయించాడు. విశ్వాసం ద్వారా మన పాపాలను మనం ఒప్పుకున్నప్పుడు క్షమించి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానం కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఆదాములు పాపం చేశారో దేవునితో సమాధానం కోల్పోయారు. ఎప్పుడైతే దేవుడు తిరిగి సమాధానం పంచుకోవటానికి జంతువును వధించి పాపాన్ని, అమాయకమైన జంతువు, పాపం చేసింది ఆదామవ్వలైతే చచ్చిపోయింది ఎవరండి? వారి దిగంబరత్వాన్ని కప్పటానికి ఆ జంతువు చనిపోయింది. ఒక జంతువు రెండు జంతువులు ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరికి వాళ్ళకి చొక్కాయలు తొడిగించాలంటే ఒక జంతువు సరిపోదు. ఒకవేళ ఏనుగులు అంటే దాన్ని అర్పిద్దామంటే అది బలికి పనికిరాదు. ఓకే అండి. కాబట్టి ఒకవేళ అది తొడుక్కున్న ఆ బరువు మోయలేరు వీళ్ళు. దాని చర్మం కూడా ఎలా ఉంటుంది, బరువు భారంగా ఉంటుంది. సో అలాగా యేసుక్రీస్తు ప్రభు మన భారాన్ని అంతటిని తాను భరించి తన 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 స్వభావాన్ని మనకి ధరింపజేశాడు. అంటే పాప స్వభావం నుంచి విడుదల పొంది యేసుక్రీస్తు యొక్క స్వభావము ధరించిన వారిని మెట్టుకు క్రీస్తు వలె జీవించాలని లోకంలో మనల్ని జీవింపజేస్తున్నాడు. అయితే యోబు ఏం చేశాడంటే యథార్థవంతుడు కదా.
న్యాయవంతుడనై
యథార్థవంతుడు. అవునంటే అవును, కాదంటే కాదు, వంకరతనం ఏమీ లేదు.
కాదంటే
ఆదాము ఏం చేశారండి? వారి ఇష్టం తంత్రాలని కల్పించుకున్నాడు, సొంత అభిప్రాయాల్ని. ఈయన అట్లాంటి వాడు కాదు. దేవుడు ధర్మశాస్త్రం ఎట్లా చెప్తుందో అలాగే ప్రవర్తించేవాడు. తప్పు చేస్తే తప్పు చేశాను అంటాడు, అంతే.
న్యాయవంతుడునై న్యాయవంతుడు
తర్వాత ఎవరండి? న్యాయవంతుడు అంటే అర్థం ఏంటి? ఎవరికి అన్యాయం చేయడు, దేవుడికి చేయడు, మనిషికి చేయడు కదా.
మనిషి.
అలాగా మొదటి సమూయేలు 12వ అధ్యాయంలో కూడా 3, 4, 5 వచనాల్లో తీనవసరం లేదు. అక్కడ కూడా సౌలు అంటాడు, అందరినీ జనులను సమకూర్చి రాజు సముఖంలో, సౌలు రాజు సముఖంలో, నేను మీ యొద్ద ఎవరికైనా నేను అన్యాయం చేశానా? ఎవరి ఎద్దునైనా నేను దొంగిలించానా? ఎవరి యొద్దైనా నేను ఏమైనా ఆశించి తీసుకున్నానా? మీలో రాజు ఎదుట సాక్ష్యం చెప్పండి అని చెప్తాడు. చదవండి చూద్దాం. మొదటి సమూయేలు 12వ అధ్యాయం 3 నుండి చదవండి. ఎవరైనా చదవచ్చు. మొదటి,
ఇదిగో నేనున్నాను, నేను ఎవని ఎద్దునైనను తీసుకుంటున్నా,
ఇదిగో నేనున్నాను, ఎవని ఎద్దునైనా తీసుకుంటున్నా, ఎవని గాడిదనైనా తీసుకుంటున్నా, ఎవరికైనా అన్యాయం చేశానా, ఎవరినన్నా బాధ పెట్టానా,
ఎవని గార్ధమునైనను పట్టుకుంటున్నా, ఎవరికైనా అన్యాయం చేసినా, ఎవరినైనా బాధ పెట్టినా, న్యాయము నాకు అగుపడకుండా ఎవని యొద్దనైనా లంచం పుచ్చుకుంటున్నా, అలాగూ చేసిన యెడల
లంచం పుచ్చుకున్నానా, లంచం పుచ్చుకుని న్యాయాన్ని అన్యాయం చేశానా, అలాగ చేసిన యెడల
యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యం పలకవలెను.
చూసి ఇదండి యథార్థత అంటే, భక్తి జీవితం అంటే చెప్పాలి.
అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా నెత్తును.
చూసారా, ఎవరైనా చెప్పగలిగారా? ఎవరు లేదు. కిందంటే ఏమంటారు వాళ్ళు? అలా చదువు చదువు మైండ్ పెట్టు.
నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధనైనను చేయలేదు.
అదే అండి ప్రజలు ఇచ్చే సాక్ష్యం ఏంటి?
ఏ అన్యాయం
ఏ అన్యాయం. ఇక్కడ సేవకులు కూడా అదే ఉండాలి, అటువంటి సాక్ష్యము ఉండాలి. ఓకే, ఒకవేళ తప్పును ఒప్పుగా చెప్పేవాళ్ళు, ఒప్పును తప్పుగా చెప్పేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటారు. కొన్నిసార్లు ఈ సంఘాల్లో కూడా ఈర్ష్యలు పగలు వస్తున్నాయి. సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య కూడా పోట్లాట్లు ఉంటున్నాయి. సో అది దాన్ని సంఘమే అనటానికి కూడా వీల్లేదు. ఇంకా వారి శరీర సంబంధులే క్రీస్తునందు పసిపిల్లలు. బాధకుడు కావచ్చు, ఇంకెవరైనా బాధకుడు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలు అని చెప్పుకోవడం కూడా సిగ్గుచేటుగా ఉంటుందన్నమాట. అట్లా లేదు. కాబట్టి ఆయన సాక్ష్యం ఎట్లా ఉంది? సమూయేలు సాక్ష్యము ఏ అన్యాయం కూడా మా ప్రజలు కూడా ఈయన అడిగారు, అది చెప్తాడు.
నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధనైనను చేయలేదు.
అపోస్తలుడు పౌలు కూడా అదే చెప్తాడు, నేను దేవుని ఎదుట మనుషుల ఎదుట మంచి
సాక్షి.
మనస్సాక్షి. అలాగా మన జీవితం కూడా ఇంపెక్కబుల్గా ఉండాలి, అంటే స్పాట్లెస్గా ఉండాలి కదా, అంటే బ్లాక్ స్పాట్ అనేది మనకు. సో ఒకవేళ మనం దేవుని ఎదుట సరిగా ఉన్నప్పటికీ మనుషులు తెలుసో తెలియకో దురుద్దేశంతో చెడ్డ మాటలు పలికారనుకో, అప్పుడు దేవుడు చూసుకుంటాడు. యేసు ప్రభు కూడా ఎవరండి? స్పాట్లెస్ లైఫ్ కలిగి ఉన్నాడు కదా, ఆత్మీయ జీవితంలో ఎటువంటి మరక మచ్చ డాగు లేనివాడుగా ఉన్నాడు, ముడత లేనివాడుగా ఉన్నాడు. అటువంటి ఆయన ఏం చేశారంటే వీడు అని సంబోధించారు. వీడు దుర్మార్గుడు, వీడు దేవుని నామాన్ని దూషించాడు, వీడు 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 అని సంబోధిస్తూ వచ్చారు. అది కరెక్టా? అది లేదు. కాబట్టి తిరిగి లేచాడు ఆయన. ఎలా లేచాడు? నీతిపరుడు కాబట్టి, న్యాయవంతుడు కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి, పాపరహితుడు కాబట్టి. ఒకవేళ ఆయనలో కూడా ఏ మచ్చ డాగు పాపయుక్తమైనది ఉందంటే తిరిగి లేవలేడు. మరణాన్ని జయించాడు, అట్లా జయించాడు అన్నమాట. ఓకే, అటువంటి జయ జీవితాన్ని మనకు కూడా ఇవ్వాలని, యథార్థవంతులుగా ఉండాలని, మెట్టుకు క్రీస్తు వలె ఉండాలని తాను కోరుతున్నాడు. అయితే ఇప్పుడు ఇందాక యోబు గురించి చదివిన, ఎవరండి ఆయన?
యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి, ఆ దేవుని యెడల భయభక్తులు కలిగి అంటే అర్థం ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నానని చెప్పుకొని చెడు పనులు చేసేవాడు భక్తి లేనివాడు. అందుకనే భక్తిలో ఏముండాలి?
చెడుతనం ఉండాలి.
చెడుతనం ఉండకూడదు కదా. తర్వాత
చెడుతనమును విసర్జించిన వాడు
చెడుతనాన్ని విసర్జించిన వాడు అంటే అర్థం ఏంటి?
భయభక్తి కలిగి
అంతకుముందు ఉంది. విసర్జించడం అంటే అర్థం ఏంటి?
అంతకుముందు
అంతకుముందు ఉంది. మనందరికీ ఏంటి? అంతకుముందు ఉంది. ఇప్పుడు ఏం కావాలి?
విడిచిపెట్టాలి.
ఇప్పుడు కూడా ఉందంటే ఏం చేయాలి? నీకున్న ఆ దుష్టత్వాన్ని బట్టి నువ్వు శిక్ష పొందాలి. దాని గురించి ప్రార్థన చేసిన దేవుడు వినడు. ఓకే, తర్వాత ఈయన విసర్జించాడా లేదా? విసర్జన తర్వాత
అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
దీని అంతటిని బట్టి ఆయనకి కుమారుల సంతానం ఇచ్చాడు. మొట్టమొదటిగా ముందు భక్తి, ఆత్మ రక్షణ, దేవుడిని దేవుడిగా కలిగి ఉండటం, ఇది మొదటి ఆత్మ సంబంధమైంది, నిత్యమైంది ఆశీర్వాదం. రెండోది ఎవరండి?
కుమారుడు సంతానం.
కుమారులు, సంతానం. నెక్స్ట్ తర్వాత మూడోది వారి పోషణ కొరకు భూమి మీద కావాల్సిందంతా కూడా ఏం చేశాడు? జీవనోపాధి సమృద్ధిగా ఇచ్చాడు. అయితే ఈయన నీతిమంతుడిగా ఉండటం ఎవరికి ఇష్టం లేదు?
సాతాను.
సాతానికి ఇష్టం లేదు. నీతిమంతుడు భూమి మీద ఒక్కడు ఉండకూడదు. అందుకనే మొట్టమొదటి నీతిమంతుడు ఎవరండి? హేబెలు. ఆయన ఒక్కడు ఉండకూడదని యూదా ఇస్కరియోతులో వలె కయ్యంలో దూరి ఏం చేశాడు? నీతిమంతుడైన హేబెలును సంహరించాడు. ఆయన దేవుడు వదిలేశాడా? తనకి బదులుగా ఆదాము వాళ్ళకి మళ్ళీ షేతుననే భక్తునిచ్చాడు. షేతుకి మళ్ళీ ఎనోష్ అనే కుమారుని ఇచ్చాడు. భక్తి పరులు వీళ్ళంతా. సో అలాగా సాతానుడేమో అనీతిమంతుల్ని సృష్టిస్తుంటే దేవుడేమో నీతిమంతుల్ని సిద్ధపరుస్తున్నాడు, చేస్తున్నాడు. దేవుని దయ వలన మనం కూడా మొదట అనీతిమంతులము, ఇప్పుడు క్రీస్తునందు నీతిమంతులు, న్యాయవంతులు. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ సమూయేలు వంటి సాక్ష్యం కలిగి ఉన్నాము అని చూసుకోవాలి. నేను చూసుకోవాలి. సేవ చేస్తూ మీ అందరికీ మాదిరికరంగా ఉండవలసిన నేను అటువంటిది ఏ కోశాన్ని ఏ విషయంలో చిన్నది కానీ పెద్ద కానీ చేశానా ఇంకా అది సరైంది కాదు. నేను ఎవరి సాధనాన్ని? సాతాను సాధన. ఏమి తప్పు చేసి సరిగా తప్పు చేస్తే ఓకే అలా. కాబట్టి ఈయనకేమొచ్చిందంటే ఇప్పుడు శ్రమ వచ్చింది. నీతిమంతుడు ఒక్కడు ఉండకూడదు. కానీ ఏ శ్రమ? మామూలు శ్రమ అది. కుమారులు చచ్చిపోయారు, పంటంతా పెంట అయిపోయింది, మొత్తం భార్య వదిలేసింది కదా, తన్ను వదిలేసింది, దేవుణ్ణి వదిలేసింది, తన్ను వదిలేసింది, మరి బంధువులందరూ వదిలేశారు. ఎన్ని శ్రమలండి. సాతానుడు వచ్చి తన్ను ముట్టుకున్నాడు. దేవుడు ఏం కంచె తీసివేశాడు, తీసివేసినాడు, పరీక్షించాడు. దేవుడు దీన్ని పరీక్ష కొరకు వచ్చిన శ్రమ అన్నమాట. యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకున్నాను. ఎవరిని కనపరిచాడు?
దేవుడు.
ఇది కనపరిచి, నిన్ను కనపరిచి హెచ్చించి పూజించి కొనియాడి అది సరిపోదండి. ఇటువంటి పరిస్థితుల్లో చెప్తాను. అందుకే నేను కొన్నిసార్లు అవన్నీ నేను అర్థమైందండి. నిజంగా చేయాలి. ఎటువంటి పరిస్థితులు రావాలి?
దేవుడు.
హెచ్చించి పూజించి ఎప్పుడు చేయాలి?
అన్ని పంపులు.
నువ్వు తగ్గింపబడినప్పుడు, నువ్వు శ్రమ పెట్టబడినప్పుడు, నీతిగా ఉండు శ్రమ పడినప్పుడు నేను దీనికి పాత్రుడిని అన్నాడు. అలాగే మన పేతురు వాళ్ళు ఏమన్నారు చూడండి, అపోస్తలుల కార్యములు 5:38. అపోస్తల కార్యములు 5:38. త్వరగా చదవండి, త్వరగా త్వరగా ఎవరైనా.
కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగిన ఆయన.
40 వచనం చదువు.
వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఆ నామం కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి
సో ఈనాడు కేవలం సేవకుడు, సంఘంలో ఒక కాపరి అని చెప్పుకునే వ్యక్తి చిన్న అవమానాన్ని కూడా తట్టుకోలేడు. అయితే ఇక్కడ అపోస్తలుడై ఉంది, అంటే యేసు ప్రభు తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంది. ఏం చేశారు వీళ్ళు? వాళ్ళని అధికారులందరూ తీసుకొచ్చి కొట్టి వదిలేస్తే, ఈ నామము నిమిత్తము అవమానమును మేము భరించుటకు పాత్రలు.
పాత్రలు
చూసారు, మేము పాత్రలు. ఆయన ఎవరు? ఆయన అపాత్రుడు. ఆ దొంగ అన్నాడు ఎవరు? ఇద్దరు దొంగలు ఉంటే సిలువ పక్కనే, సిలువలో ఒకరు యేసు ప్రభు పక్కన ఒక ఆయన ఉన్నాడు.
శిక్ష
అరే మనము పాత్రలమైన దీనికి ఈయనేం చేశాడని అట్లా గమనించు. మనము పాత్రలు అని ఎప్పుడు చెప్పగలుగుతాం? యేసు ప్రభు ఈ శ్రమలకి అపాత్రుడని గుర్తించాం. మనకేది కలిగినా మనకిది పాత్రమైందే, అర్హులమే మనం దానికి.
పాత్రలు.
అయితే కొన్నిసార్లు విశ్వాసాన్ని పరీక్షించడానికి అప్పుడే మన నీతి న్యాయాలను మనం నిలబెట్టుకోవాలి శ్రమ వస్తే. రెండోది ఏంటంటే అపోస్తలుడైన పౌలు 2 కొరింథీ తీనవసరం లేదు, 12వ అధ్యాయంలో మనందరికీ తెలుసు కదా, ఆయనకి కలిగిన దర్శనాన్ని బట్టి తాను హెచ్చుకోకున్నట్లు గర్వించుకున్నట్లు ఏం చేశాడు? దేవుడే ముళ్ళు పెట్టాడు. ఇది ప్రికాషనరీ చాస్టైజ్మెంట్, అంటే ముందస్తు, గర్వించకుండా ఉంటాడని ముందస్తుగా ఏం పెట్టడానికి శ్రమలు, శరీరంలో బలహీనత పెట్టాడు. అయితే దాని కొరకు ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవుడు తీసేశాడా? ఎవరికైనా నువ్వు శ్రమ కలిగినా ప్రార్థన చేయుడి అంటే ఆయనకు వర్తిస్తుంది? అది వర్తించింది. ఈయనకు వర్తిస్తుందా? యోబుకు వర్తించిందా? వర్తించింది కదా. ఎప్పుడు యెహోవా ఇచ్చను ప్రార్థనే లేదు. అది పరీక్ష, విశ్వాసానికి కలిగే పరీక్ష, అగ్ని వంటి ఇంకా భయంకరమైన పరీక్ష. ఒకరోజు రెండు రోజులు కాదు.
దగ్గర చాలా రోజులు, దగ్గర దగ్గర 40 ఇయర్స్, 40 ఇయర్స్ కాదు 40 డేస్ ఎంతో ఉంటుంది అన్నమాట. అటువంటి పరీక్ష. ఓకే అండి. తర్వాత ముమ్మారు ప్రార్థన చేస్తే ఈ ప్రార్థనకి అపోస్తలుడు పౌలు చేసిన ప్రార్థనకి జవాబు ఏంటి? తండ్రి ఈ ముళ్ళు నా ఎదుట నుంచి. అప్పుడు దేవుడు చెప్తుంది, నేనే పెట్టాను అది ఉంచు, మంచిదే, లేకపోతే ఏం చేస్తావు? అందుకని ఆ దీన మనసు మనం కలిగి ఉండాలి. ఆ ముళ్ళు మనకే ఉంది. ఒకవేళ లేదా నేను ఎప్పుడు అదే అనుకుంటాను కదండి. ఆ ముళ్ళు ఏదో ఒకటి ఉంటుంది, నాకు లేకుండా లేవు, నాకు ఉన్నాయి ముళ్ళు. అయితే ఇది మంచిది, దేవానికి స్తోత్రం ముళ్ళు. లేకపోతే ఏం చేస్తాను నేను? అతిశయిస్తాను, గర్విస్తాను, ఏదేదో చేస్తాను, సేవ చేయటానికి అర్హుడు కాదు. అలాగే చేస్తే సేవ చేయటానికి అర్హుడు కాదు, సాతాను సేవలోకి వెళ్ళిపోతాను. అందుకని ఏది చేసినప్పటికీ ఏది పెట్టినప్పటికీ దాన్ని ఏం చేయాలి? దాని మీద ప్రార్థన చేయాల్సి. అయితే మనం ఏం చేస్తామంటే అనేక సార్లు చేసిన తప్పులను బట్టి శ్రమలో పడుతూ ఉంటాం. దేవుని వాక్యం ముందుగానే చెప్పింది ఏమైంది? బలలో ఎలా పాలు పొందాలంటే యోగ్యంగా పాలు.
యోగ్య
అసలు ఏ బాప్తిజం తీసుకున్నాం అంటారు, నెలల తరబడి, వారాల తరబడి, సంవత్సరాల తరబడి బలలో పాలు పొందిన వారు ఉంటారు, వాక్యం విన్న వారు ఉంటారు, సహవాసం లేని వారు ఉంటారు, వినని వారు, వాక్యం వినని వారు, సహవాసం లేని వారు. ఈ క్రమాన్ని పాటించిన వారు అనేక ఉంటారు. మీరు యోగ్యులా అయోగ్యులా? అయోగ్యులు. మరి వారికి శ్రమ లేకపోతే ఏమొస్తుంది? వాళ్ళు లేకపోతే సాతాను సంబంధాలు కాకపోతే ఇంకేముంది? దేవుని సంబంధాలు దేవునితో ఉంటారు, క్రీస్తు సంబంధాలు క్రీస్తుతో ఉంటారు, క్రీస్తుని గ్రహిస్తారు. అందుకనే ఒకడు అపోల్లో వాడు, ఒకడు పౌలు వాడు, ఒకడు అపోల్లో వాడు, ఇంకొకడు
క్రీస్తు
క్రీస్తు వాడు కదా. క్రీస్తు వాడు మొదటి అధ్యాయంలో ఉంటుంది 11వ వచనం. ఒకరెవరు?
పౌలు
పౌలు వాడు, ఇంకొకరు
అపోలో క్రీస్తు
ఎవరు బెటరు? క్రీస్తు వారు బెటరు.
క్రీస్తు వారు
ఎవరి సంబంధంగా ఉండాలి మనం?
క్రీస్తు సంబంధం.
వాళ్ళెవరు? పరిచారకులు కదా. మన ఆత్మీయ క్షేమం కొరకు మనకి అనుగ్రహింపబడిన పరిచారకులు. అందుకనే మేము సంఘంలో మనం ప్రార్థన చేస్తాం, తలాంతుల వరాల్ని కలిగిన వారిని సంఘక్షేమం కొరకు లేవనెత్తి వాడుకోమని ప్రార్థన చేస్తాం. ఇప్పుడు మీరందరూ కూడా మీకున్న తలాంతుల వరాలను బట్టి ఎవ్రీబడి is unique. ఏ చిన్న పరిచర్య చేసినప్పటికీ విధేయతతో, దీన మనసుతో, వినయ మనసుతో, యథార్థతతో అది దేవుడు అంగీకరించాడు. కాబట్టి అటువంటి వారిని నేను ఎనదగిన వాడిని కాదు, కానీ నాకంటే హెచ్చుగా నేను మిమ్మల్ని పరిగణిస్తాను.
అర్థమవుతుందండి? అదే సమయంలో క్రీస్తుకు దూరంగా ఉంటున్న వారిని సహించలేము. అర్థమైందండి? క్రీస్తు సంబంధంలో అని చెప్పుకుంటూ క్రీస్తుని కనపరచకుండా క్రీస్తుకు దూరంగా ఉంటే మాత్రం నా మనసులో బాధ ఉంటుంది. నేనేం చేయలేను, ప్రార్థన మాత్రం చేస్తాను, దేవుడు సిద్ధపరుస్తాడు. ఓకేనండి? సో కాబట్టి శ్రమ ఎన్ని రకాలుగా వస్తుంది? 3 రకాలుగా వస్తుంది. ఒకటి, తప్పు చేస్తే, పాపం చేస్తే శిక్ష వస్తుంది. ఎవరి దగ్గర నుంచి? అందుకనే పేతురు ఏమంటాడు? పాపము చేసి శ్రమ అనుభవించటం కంటే కదా నీతిగా జీవించి శ్రమ అనుభవించటం మేలు, దానికి బహుమానం ఉంటుంది. దాన్ని తప్పు చేసి దొంగతనం చేసి ఈ లోకంలోని శిక్ష, దేవుని దగ్గర శిక్ష, ఇలా పోలీసులు ఊరుకుంటారా? పట్టుకుని జైలు వేస్తారు, అవమానం కదా, దేవుడు కూడా శిక్షిస్తాడు. అట్లా కాకుండా నీతిగా జీవించి నీతి కొరకు శ్రమ పెట్టడం ధన్యత అన్నమాట. ఓకే, పాపం చేయటం ద్వారా ఏమొస్తుంది?
శిక్ష.
శిక్షగా శ్రమ వస్తుంది. ఆ శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయటం, తప్పు ఒప్పుకోవాలి, ప్రార్థన చేయాలి. చెప్పుకుని సరిగ్గా వచ్చి మళ్ళీ దేవుని బిడ్డలతో కలిసి సహవాసం చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. రెండోది, విశ్వాసాన్ని పరీక్షించటానికి వస్తుంది. అప్పుడు కనపరచాలి. పౌలు శీలలు చెరసాలలో ఉన్నప్పుడు ఏం చేశారు?
పాటలు
పాటలు స్తుతించారు, ప్రార్థించారు, రెండు చేశారు. కాబట్టి ఏమైంది? దేవుడు జవాబిచ్చారు. తర్వాత మూడోది ఏంటంటే, ప్రికాషనరీ చాస్టైజ్మెంట్. చాస్టైజ్మెంట్ వేరే ఇంగ్లీష్లో మాటలు, పనిష్మెంట్ వేరు. పనిష్మెంట్ పాపులకి, చాస్టైజ్మెంట్ విశ్వాసులకి. అంటే వారిని సరిచేయటానికి చేసే శిక్షణ, అది శరీరంలోనే ఉంటుంది. పనిష్మెంట్ అనేది వారికి ఆత్మలో కూడా ఉంటుంది, శరీరంలో కూడా ఉంటుంది, ఆత్మలో కూడా ఉంటుంది. ఎవరికి? అవిశ్వాసమైన వారు. వదిలేస్తాడు కొన్ని రోజులు, ఇష్టానుసారంగా బతుకుతారు, సస్తారు. ఈ లోపల ఏమన్నా మారు మనసు పొందుతారేమో అని వారి సంవత్సరాలను కూడా వదిలేస్తాడు, అధికం చేస్తాడు. బట్ ఎవరు మారు మనసు పొందరు. అందుకనే తర్వాత కఠినమైన తీర్పు వాళ్ళకి ఉందన్నమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం నీతిగా జీవిస్తున్నాం, బాగానే ఉంది. అయినప్పటికీ మనం ఏం చేయాలండి? ఎవరికైనా శ్రమ కలిగితే ఏం చేయాలి? ప్రార్థించాలి. ఏ ప్రార్థన చేయాలి? తప్పులు చేస్తే ఒప్పుకోలు చేయాలి. ఓకే, దేవుడు అనుమతిస్తే, దేవుడు అనుమతించాడు అనుకోండి, ఆ పరిస్థితిని బట్టి వందనాలు చెల్లించి విడుదల కొరకు ప్రార్థన చేయాలి. విడిపించిన వెంటనే ఏం చేయాలి? అందుకనే ఒక మాట ఉంది చూడండి ఆఖరిగా, కీర్తన 50:15. ఎందుకు ప్రార్థన చేయాలనేది ఇక్కడ ఒక మాట ఉంది.
ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదను, నీవు నన్ను మహిమపరచదు.
నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
ఇదండి ఈ వచనం అంతా కూడా దాంట్లోనే ఉంది. ఆపద కలిగినప్పుడు ఏం చేయాలి? నువ్వు
మొరపెట్టు.
మాట్లాడండి. ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొరపెట్టాలి, బిగ్గర గట్టిగా ప్రార్థన చేయాలి, తీవ్రతతో ప్రార్థన చేయాలి.
మొరపెట్టు.
ఆపద వచ్చేస్తుంది కదండి. నీతిమంతులు కలుగు ఆపదలు అనేక రకాలుగా ఆపదలు సాతాను సృష్టిస్తూ ఉంటాడు.
అనేకం.
అందుకనే మనం సంఘంగా ప్రార్థన చేస్తాం. ఇంటి దగ్గర కూడా లిస్ట్ ఇచ్చి ప్రార్థన చేయాలి. పరిచర్య కొరకు ఎక్కువ చేయాలి. కారణం చాలామందికి ఎంత చెప్పినా కూడా ఒకటే, జ్వరం వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది. జ్వరం తగ్గిన తర్వాత వారి శరీర జీవితం అదే దాంట్లోకి వెళ్తారు కానీ సరి చేసుకుని సహవాసంలోకి రారు. పరిచర్య అంటే వాడికి భారం ఉండదు. అట్లా ఉండకూడదు అన్నమాట. అయినప్పటికీ చేస్తాం, దేవుడు కనికరిస్తాడు. వారు గుర్తించి ఏం చేయాలి? సహవాసంతో కలిసి ఉండాలి, సేవ చేయాలి. ఓకేనా? ఆపత్కాలము నీవు నన్ను గురించి మొరపెట్టు, నేను నిన్నేం చేస్తాను?
విడిపించదు,
విడిపించదను, నీవు నన్ను
మహిమపరచదు.
ఇప్పుడు దావీదు కలిగిన ఆపదలన్నీ ఇన్నాను కాదు, అన్నిట్లో ఏం చేశాడు? మొరపెట్టాడు.
మొరపెట్టు,
దేవుడు ఏం చేశాడు?
విడిపించు,
విడిపించాడు. ఈయన ఏం చేశాడు?
మహిమపరచు.
మహిమపరిచాడు. మహిమపరచడం అంటే అర్థం ఏంటి? ఇటువంటి ఆపద నుంచి మనం తప్పించాడు. అందుకని ఎప్పుడు కూడా ప్రార్థన, స్తుతి, ప్రార్థన, ఆరాధన రెండు they go one after the other. First ప్రార్థన, విడుదల, తర్వాత ఆరాధన. అది మర్చిపోతాం చాలా. గట్టెక్కిన తర్వాత ఏం చేస్తాం? ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టాడంట, అట్లా ఉంటుంది కదా. అలా ఉండకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి శ్రమలు ఎన్ని రకాలుగా వస్తున్నాయో చూసుకోవాలి. అయితే అన్నిటి నుంచి కూడా దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. ఒకటి ఏంటంటే యోబు వంటి యథార్థత కలిగి ఉన్నామా లేదా, పౌలు వంటి జీవితం కలిగి ఉన్నామా లేదా, సమూయేలు వంటి జీవితం అలవాటు చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నీతిగా జీవించినప్పుడు వచ్చే శ్రమల్లో అవి పెద్ద బహుమానాల్ని అధికం చేస్తాయి కానీ పెద్దగా మనల్ని కృంగదీయలేమన్నమాట. దాన్ని బట్టి మనం ప్రార్థించాలి. తప్పులు చేసినప్పుడు లేకపోతే కృంగిపోతూ ఉంటాం అన్నమాట. ఐక్య విచారాలు, కారణం అవటానికి అప్పులు చేసో సొప్పులు చేసో ఏమి చేసి ఏది చేసో తప్పులు చేసి ఏం చేస్తాం? అప్పులు తప్పులు కలిసి ఉంటాయన్నమాట. చేసినప్పుడు కొద్దిగా కష్టం అవుతుంది. యథార్థంగా పశ్చాత్తాపడి అప్పుడు ప్రార్థన చేసుకోవాలి, విడుదల చేసుకోవాలి. ఓకే, విడుదల పొందిన తర్వాత దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ప్రార్థనలోకి.